ప్రజలకు నాణ్యమైన, సహేతుక ధరలతో ఉత్పత్తులు అందేలా చర్యలు తీసుకోవడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ఆహార, పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. మంగళవారం ఆయన విజయవాడ పటమట రైతు బజార్ని తనిఖీ చేసి కూరగాయల ధరలను పరిశీలించారు. మంత్రి ప్రజలతో ప్రత్యక్షంగా మమేకమవుతూ వారి అభిప్రాయాలు, సమస్యలను తెలుసుకున్నారు. అనంతపురం నుండి సాధారణంగా వస్తున్న గింజ రకం చిక్కుడుకాయలు, గోరు చిక్కుడు, టమాటా వంటి కూరగాయలు అందుబాటులో లేవని వినియోగదారులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై స్పందించిన మంత్రి మాట్లాడుతూ అన్ని రకాల కూరగాయలు నిరంతరం అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. బియ్యం మరియు ఇతర ధాన్యాల నాణ్యతతో విక్రయించాలని అన్నారు. రైతు బజార్ మొత్తం పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని సూచించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. ఈ మంత్రి పర్యటనలో రైతు బజార్ అధికారి ఎం రమేష్, ఇతర అధికారులు పాల్గొన్నారు.